Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, ఈరోజు అయితే నేను రైస్తో వడియాలు చేశాను. ఆ వడియాలు ఎలా చేసినా ఒకసారి అయితే మీరు కూడా ఇలానే ట్రై చేయండి. దీనికైతే ఏం అక్కర్లేదు, మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో అయితే నేను ఈ వడియాలు చేశాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రేషన్ బియ్యం అయితే ముందు కుక్కర్లో బాగా ఉడకబెట్టాలి. చూసారు కదా, ఇది బాగా శుభ్రం చేసిన తర్వాత ఇది గ్యాస్ మీద పెట్టి విజిల్స్ వేయించుకుని మెత్తగా ఉడకనివ్వడమే. ఉడికిన తర్వాత అయితే బాగా చల్లారబెట్టి ఈ అన్నాన్ని మిక్సీ చేసేయడమే మెత్తగా. చూడండి, ఇప్పుడైతే నేనైతే కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టిన తర్వాత చూసారు కదా, బాగా ఉడికిపోయింది ఇది అన్నం. అన్నాన్ని అయితే బాగా ఉడికిపెట్టిన తర్వాత చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం కొంచెం మిక్సీ పట్టాలి, అది కూడా మెత్తగా. దీంట్లో ఇష్టమైతే కొంచెం పచ్చిమిర్చి కారం కోసం, లేకపోతే కారం వేసుకున్నా పర్వాలేదు. సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని దీంట్లో మెత్తగా మిక్సీ చేసేయడం. మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను, తర్వాత ఏం చేయాలో. ఇదిగో నేనైతే మిక్సీ పట్టేసాను దీన్ని. పచ్చిమిర్చి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అలాగే కారం కూడా వేసుకోండి కొంచెం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మెత్తగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం అన్నం కూడా అంతా కూడా ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర వేసుకోవడమే. దీంట్లో సగ్గుబియ్యం కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు ఇష్టమైతే సగ్గుబియ్యం కూడా వేసుకోండి. చూసారా, ఇలాగా ఈ విధంగా అయితే చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో అయితే నేను కొంచెం అయితే కారం వేసుకున్నాను టేస్ట్ కోసం. ఇది మన ఇష్టం అండి, ఇది ఇష్టమైతే కారం వేసుకోవచ్చు, లేకపోతే వద్దు. ఎందుకంటే నేను ముందైతే పచ్చిమిర్చి వేసాను, అయినా సరే కొంచెం కారం కావాలని వేసుకున్నాను. ఇలాంటి షీట్ అయితే మనకి మార్కెట్లో చాలా చోట్ల దొరుకుతుంటాయి ఫ్యాన్సీ షాప్లో. అలాంటిది ఒకటైతే కొనుక్కు తెచ్చుకుని ఇలాగా వడియాలు పెట్టేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి ఒక రోజుకి. ఎండ అయితే బాగా ఉన్నప్పుడు ఒక రోజుకైతే ఈ వడియాలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూసారు కదా, గరిటతో ఇలా చిన్న చిన్న వడియాల్లాగా వేసేసుకుంటే అంతేనండి, అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ వడియాలు అయితే. ఓన్లీ ఏమీ లేదు, మనకైతే రేషన్ బియ్యం ఉండి మిక్సీ పట్టేసుకుంటే మొత్తం ఉడకబెట్టి ఇలా అయితే తయారైపోతాయి వడియాలు అయితే. చూసారు కదా, మొత్తం అయితే అయిపోయి కొంచెం అంటుకున్నా పర్వాలేదు, ఇది ఎండిపోయిన తర్వాత దాన్ని విచ్చేసుకుంటే సరిపోతుంది అంతే. చూసారు కదా ఎన్ని వడియాలు వచ్చాయి, ఓన్లీ హాఫ్ కేజీకి. చూసారు కదా, వడియాలు అయితే రెడీ అయిపోయి ఎక్కడ కూడా పగలకుండా చాలా నీట్గా వస్తాయి వడియాలు అయితే, రైస్తో చేసిన వడియాలు. అలాగే పిండితో చేసుకుంటే ఇంత బాగా అయితే రావండి. ఎప్పుడైనా సరే రైస్తో ట్రై చేసి చూడండి, మీకు ఎక్కడ కూడా ముక్క అవ్వకుండా వడియాలు అయితే వస్తాయి. హాఫ్ కేజీకి ఇన్ని వడియాలు అయితే వచ్చాయి, చూసారు కదా.
ఓకే అండి, వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. ఇదిగోండి, వడియాలు అయితే ఈ విధంగా వచ్చాయి. చూసారు కదా, తెల్లగా మల్లెపూల్లాగా వడియాలు అయితే రెడీ అయిపోయాయి. పప్పు చారు కానీ, పప్పు కానీ, రసం కానీ, అలాగే సాంబార్ కానీ ఏదైనా సరే చేసుకున్నప్పుడు ఇలాంటి వడియాలు అయితే ఒక్కసారి అయితే చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇలానే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.